Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా స్పెషల్ కర్రీ అండి. తోటకూర పప్పు చేశాను. అందులో వంకాయ వేసాను. ఆ వంకాయ వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మామూలుగా వంకాయ పప్పు చాలా బాగుంటుంది, అలాగే తోటకూర పప్పు కూడా బాగుంటుంది. ఆ రెండు కాంబినేషన్ అయితే ఇంకా బాగుందండి. రైస్లో చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇలా ఒక కప్తో కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పు తీసుకొని కందిపప్పుని ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ అంటే పప్పు కలర్ మారిపోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకుని నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. కలపకుండా ఉంటే మాడిపోతుంది, చూసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి కర్రీ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడంటే ఫ్రై చేయట్లేదు కానీ పాతకాలంలో అయితే ఫ్రై చేసేవాళ్ళు. మా అమ్మమ్మ గారు అది ఫ్రై చేసేవారండి. ఫ్రై చేసిన తర్వాత ఆడించుకుని లేదంటే తిరగలు పట్టేవాళ్ళు అనమాట. ఆ పప్పులు చాలా రుచిగా ఉండేవి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే నానబెట్టుకోవాలండి పప్పు. వేడి మీదగా ఉన్నప్పుడు నీటిలో వేయకూడదు. పప్పు అయితే ఇప్పుడు చల్లారిపోయింది. మనం కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాం కాబట్టి కుక్కర్లో వేసేసి ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత వాటర్ వేసుకొని ఒక రెండు గ్లాసులు నానబెట్టేసుకోండి. కనీసం ఒక అరగంట పైనే నానితే బాగుంటుందండి. కందిపప్పు అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీకి కావాల్సిన రెండు కట్టలు అయితే నేను తోటకూర తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర. అలాగే ఒక వంకాయ తీసుకున్నాను, పెద్ద సైజు వంకాయ ఇది. రెండు టమాటాలు, పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ తీసుకుని కట్ చేసేసుకోవాలి. మొత్తం తోటకూరలో వేసుకుంటుంది కదండి, అది చూసుకుని మొత్తం అంతా ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు తోటకూరని అయితే కడగాలి. ఇలా కడిగేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. చూడండి, నీట్గా వేసుకుంటుందండి, చూసుకొని కడగండి. అలాగే వంకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసేసి నీటిలో వేసాను, ఉప్పు నీటిలో, లేదంటే చేదొచ్చేస్తాయి కాబట్టి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసేసుకున్నాను. అలాగే చింతపండు కొంచెం తీసుకుని నానబెట్టేసుకుని ఇలా జ్యూస్ అయితే తీసేసుకోవాలి. పులుపు వేసేటప్పుడు మాత్రం చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ పులుపున్నా బాగోదండి పప్పులో, అలాగని తక్కువ పులుపున్నా బాగోదు. టమాటా కూడా వేస్తాం కాబట్టి చూసుకుని పులుపు అనేది వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు చూడండి, పప్పు అయితే నానిపోయింది. ఇలా చేత్తో ఇలా విరిపితే విరగాలన్నమాట, అప్పుడు నానిందని మనకు అర్థమవుతుందండి. పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, ఆనియను, అలాగే వంకాయలు. ఫైనల్గా ఇలా తోటకూర కూడా వేసేసుకుని పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత వాటర్ చూసుకోండి, వాటర్ సరిపోయిందో లేదో చూసుకోండి. నేను ఒక గ్లాస్కి పూర్తిగా ఉండదండి పప్పు, మూడు గ్లాసులు అయితే వాటర్ వేసాను. ఈ కాయగూరలు కూడా ఉడకాలి కాబట్టి.
వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు మాత్రమే ఉడకనివ్వండి. ఎక్కువసేపు ఉడకకూడదు, మరీ మెత్తగా ఉంటే బాగోదండి. మూడు విజిల్స్ అయితే కొంచెం బద్దలా ఉంటుంది. పప్పును బట్టి విజిల్స్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత పప్పు అయితే మనకి ఇలా ఉంది చూసారా, ఇంకా బద్దల్లా ఉన్నట్టు ఉంది కదా. ఇప్పుడు ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని కాసేపు ఉడకనిద్దామండి. ఇందులోనే పులుపు ఇప్పుడు వేసేసుకోవాలి. చింతపండు పులుసు అనేది వేసేసుకుని మీకు స్పైసీ ఎలా ఉందో చూసుకుని కొంచెం కారం అయితే వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాము, మళ్ళీ ఎండుమిర్చి కూడా వేస్తాము. అలాగే కారం కూడా చూసుకుని వేసుకుని రుచికి తగినంత ఉప్పు అనేది ఈ టైంలో వేసుకోండి. ఎప్పుడు కూడా ఫస్టే ఉప్పు వేసేస్తే, ఉడికించేటప్పుడే కుక్కర్ పెట్టేటప్పుడే ఉప్పు వేస్తే అది పప్పు అనేది అంత టేస్ట్గా ఉండదటండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఇంకా ఉడకాలి అనే టైంలో ఇలా పప్పులో ఉప్పు వేస్తే టేస్ట్గా ఉంటుందంట. చూడండి, ఇలా కలుపుతూనే ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ ఉడికించేసరికి పప్పు అంతా మంచి ఈ విధంగా ఉంది, స్మెల్ కూడా బాగుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా అవసరం లేదు, మరీ మెత్తగా ఉడికితే పప్పు అనేది టేస్ట్ బాగోదండి. ఇప్పుడు వేడి మీద ఉండేటప్పుడే కరివేపాకు వేసుకోవాలటండి. ఉడికించినప్పుడు కాకుండా ఇలా కూర అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుంటే బాగుంటుందంట. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. పప్పు ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యేసరికి ఇంగువ వేసుకోండి. ఇందులో మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రై ఎప్పుడు ఇది తాలింపు కొంచెం మాడి మాడలేనట్టు ఉండాలండి. అలాగని పచ్చిగానే ఉండకూడదు, మరీ మాడిపోకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసేసుకుందామండి. వేసిన తర్వాత వెంటనే ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీయండి. ఆ స్మెల్ అంతా, పోపు స్మెల్ అంతా కూరకి పడుతుందనమాట. చూసారా ఫ్రెండ్స్, పప్పు అయితే మనకు రెడీ అయిపోయింది. నిజంగా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. వంకాయ వేస్తే ఏ కూర అయినా రుచిగానే ఉంటుంది. అలాగే పప్పు తోటకూర కూడా రుచిగా ఉంటుంది. ఇంకా వంకాయ వేసి పప్పు తోటకూర చేశానండి, ఇంకెంత రుచిగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.